ఏదైనా ఒకటి చేశాము అంటే శాస్త్రం అన్న మాట ఒకటి ఉంది, దానికో గౌరవం ఇచ్చింది. లేనినాడు దానికి ఎందుక తంతు? నేనే కదూ మీతో తల కొట్టుకున్నాను. సంతోషంగా ఉండాలి, కన్యాదానం చేసిన వాడు సంతోషంగా ఉండాలి, కోడలు వచ్చిన వాడు సంతోషంగా ఉండాలి. నవదంపతులంటే అసలు ఆ శాస్త్రానికి ఓ మర్యాద ఏడిస్తే కదూ, చేసే క్రతువుకో గౌరవం ఉంటే కదూ అందరూ సంతోషంగా ఉండడం. చేసేవన్నీ తంతులు చేసి సంతోషాలు రమ్మంటే ఎక్కడి నుంచి వస్తాయి? సరే, ఈశ్వరుడు క్షమించి అట్లే అనుగ్రహించుగాక, మధ్యలో నాకెందుకు. రేపు ఏదో తెల్లవారుజామున 2 గంటలకి పెళ్లి, ఇవాళ రాత్రి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టి అక్షతలు వేయమన్నారు అనుకోండి, అంతకన్నా అన్యాయమైన విషయం ఇంకోటి ఉంటుందా? అసలు ఆ కన్యాదాత తన కూతుర్ని కన్యాదానం చేశాడా? పెళ్ళయిందా? మంగళసూత్రం కట్టాడా? వాళ్ళిద్దరు ఎలా భార్యాభర్తలు అయ్యారు? నీకు కళ్యాణ మంటపం దొరకలేదని రిసెప్షన్ పేరు చెప్పి వాళ్ళిద్దరిని కూర్చోబెట్టావా? యువతల వాడు చేసుకున్న గాయత్రి సర్వనాశనం అయిపోయినా నీకు అక్కర్లా. ఏమని ఆశీర్వచనం చేయాలి వాళ్ళిద్దరికీ పిల్లలు పుట్టాలని? ఎక్కడైనా ఓ ఆడా మగ పక్కన కూర్చుంటే వెళ్ళి అక్షతలేసి మీకు ఇద్దరికి దీర్ఘసుమంగళీ భవ, అమ్మా సుపుత్రాప్రాప్తిరస్తు ఈయన వల్ల అనొచ్చా?